పేరుకే ఆయన ఎమ్మెల్యే, పెత్తనమంతా ఆ సామాజిక వర్గానిదే. వారి సిఫారసులకు పెద్దపీట వేయాలి, వారు చెప్పిన పని చేసి పెట్టాలి, వారు పని చేయమన్న వారికి చేయాలి, లేకుంటే ఇబ్బందికరమే. అయితే ఇంతకీ ఏదా నియోజకవర్గం, ఎవరా ఎమ్మెల్యే తెలియాలంటే వాచ్ the story. Chittoor జిల్లా gangadhara nellore అసెంబ్లీ నియోజకవర్గానికి ప్రత్యేక స్థానం. ఆ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు doctor vm thomas. YCP హయాంలో డిప్యూటీ సీఎంగా ఉన్న కె నారాయణస్వామి కుమార్తె కృపాలక్ష్మిపై భారీ ఓట్ల తేడాతో గెలుపొందారు థామస్. అయితే గెలిచిన నాటి నుంచి కమ్మ సామాజిక వర్గం ఆధిపత్యం ఎక్కువైంది. వారు చెప్పిందే చేయాలి, లేకుంటే కష్టం. అయితే విద్యాధికుడు అయిన థామస్ ఇటీవల అన్ని వర్గాల ప్రజలకు ప్రాధాన్యమిస్తున్నారు. నియోజకవర్గంలో ఇతర సామాజిక వర్గానికి ఎనలేని ప్రాధాన్యం ఇస్తుండటంతో కమ్మ సామాజిక వర్గం జీర్ణించుకోలేకపోయింది. ఒకరిద్దరు నేతలు ఎమ్మెల్యే థామస్ పై ఏకంగా సీఎం చంద్రబాబుకు ఫిర్యాదు చేశారు. దీంతో చంద్రబాబు ఒక్కసారిగా సీరియస్ అయ్యారు. ఇటీవల gangadhara nellore నియోజకవర్గ పర్యటనకు వెళ్లిన చంద్రబాబు సంచలన కామెంట్స్ చేశారు. అక్కడ ఎర్రచందనం, ఇసుక స్మగ్లర్స్తో ఎమ్మెల్యే థామస్ చేతులు కలిపారని కమ్మ సామాజిక వర్గం నేతలు సీఎం చంద్రబాబుకు ఫిర్యాదు చేశారు. అదే సమయంలో ఎమ్మెల్యే థామస్ సైతం కమ్మ సామాజిక వర్గం నేతల ఆగడాలను వివరించే ప్రయత్నం చేశారు. వైసీపీ నేతలతో చేతులు కలిపిన వైనాన్ని వివరించగలిగారు. దీంతో చంద్రబాబు ఒక్కసారిగా గందరగోళానికి గురయ్యారు. ఇక్కడి పరిస్థితులు తెలుసని, పార్టీకి వ్యతిరేకంగా వ్యవహరిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. దీంతో gangadhara nellore నియోజకవర్గ వ్యవహార శైలి ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్ అవుతోంది.